హాయ్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము మా పెదమాయ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. పెదమాయ అంటే మా వారు వాళ్ళ అన్నయ్య అనమాట. summer holidays అంటేనే సగం holidays మాత్రమే ఇంటి దగ్గర టైం స్పెండ్ చేస్తాం, మిగతా సగం అంతా కూడా అక్కడికి ఇక్కడికి తిరిగేటప్పటికి అయిపోతుంది. ఈ వీడియో అయితే మేము ఏ రోజైతే వెళ్ళామో ఆ తర్వాత రోజు తీస్తున్న వీడియో. ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంతగానం ఆనియన్స్ ఎందుకని కట్ చేస్తానంటే ఆనియన్ చట్నీ కోసం. నేను ఎప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అక్క నా కోసం తప్పకుండా ఈ ఆనియన్ చట్నీ అయితే చేస్తారు. ఒకవేళ చేయకపోయినా సరే అడిగి మరీ చేపించుకుంటాను, అంత ఇష్టం నాకు. అక్క చేసే వంటకాల్లో ఇదొక వంటకం అంటే నాకు బాగా ఇష్టం. ఇప్పటి వరకు తినడమే నేర్చుకున్నాను కానీ చేయడం నేర్చుకోలేదు. ఈరోజు అయితే మీకు చూపిస్తూ మీకు నేర్పిస్తూ నేను కూడా నేర్చుకుంటాను ఈ ఆనియన్ చట్నీ. సో మీరు కూడా తప్పకుండా నేర్చుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ వీడియో మొత్తం తీసాకే నాకు అర్థమైంది. మంచిగా ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, ఇంకాస్త అల్లం, ఇవి కాస్త వేగినాక అప్పుడు మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. నేను అక్క చేసిన ఈ చట్నీ మొదటిసారి తిన్నప్పుడు ఇది దేంతో తయారు చేశారు అనేది నాకు అసలు అర్థమే కాలేదు, ఎంత అబ్జర్వ్ చేసినా. అప్పుడు అక్కకి అడిగితే అప్పుడు నాకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇది ఆనియన్ చట్నీ అని చెప్పి. ప్రాసెస్ కూడా చెప్పారు, కానీ నేను ఇప్పటి వరకు ట్రై చేయలేదు. మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీలు బోర్ కొడుతుంది అనిపిస్తే ఇలా ఆనియన్ చట్నీ ట్రై చేస్తే మన నాలుకకి కొత్త టేస్ట్ తగిలినట్టు ఫీల్ అనిపిస్తుంది. ఇలా ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసాక అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపేసి అలా ఉంచేయాలి. దానికి మూత పెట్టకూడదు, మూత పెడితే వేరే స్మెల్ వచ్చేస్తుంది. ఆ ఉల్లిపాయలు వేగినంతసేపు కాసేపు మనం అలా బయటకు వచ్చి చూద్దామని చెప్పి బయటకు వచ్చాను. ఈ ఇంటి పక్కనే అరటి చెట్లు, ఇంకా మునగ చెట్లు, ఇంకా బొప్పాయి చెట్లు, ఇంకా డీప్గా అబ్జర్వ్ చేస్తే కనుక గుమ్మడికాయ పాదులు కూడా ఉన్నాయి.
మొన్న రీసెంట్గా గాలి
గాలి వానలు ఎక్కువగా వీచాయి కదా, అప్పుడు ఆ అరటి చెట్టు అటు పడిపోయింది. దానికి పెద్ద అరటి గెల కూడా ఉండేది, ఇంకొక అరటి చెట్టుకు కూడా అరటి గెల ఉంది. ఇప్పుడు మనం పైనుంచి చూద్దాం గుమ్మడికాయలు ఎక్కడైనా కనిపిస్తున్నాయేమో. ఓన్లీ ఒక్కటి మాత్రమే కనిపిస్తుంది. కిందకి వెళ్ళి చూద్దాం ఎన్నెన్ని ఉన్నాయో కనిపిస్తాయి. కిందకి వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఉన్నాయి. కాకపోతే మనం డీప్గా అబ్జర్వ్ చేయాలి. ఈ గుమ్మడికాయలు ఏదో నాతో దాగుడు మూతలు ఆడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. చూసారు కదా, ఫ్రెష్గా తెంచుకున్న ఈ గుమ్మడికాయతో మీకు ఏ వెరైటీ చేసుకోవాలనిపిస్తుందో కామెంట్ చేయండి. మేమైతే మా సంక్రాంతికి స్పెషల్గా చేసుకుంటాం గుమ్మడికాయ అప్పాలు, గుమ్మడికాయ గారెలు ఇలా తయారు చేసుకుంటాం. ఇంకా గుమ్మడికాయతో కలగూర అని చెప్పి ఒక కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం, చాలా టేస్ట్ ఉంటుంది. గుమ్మడికాయని మనం ఏదో ఒక విధంగా మనం తీసుకోవాలి, తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా ఉంటాయంట.
పక్కనే ఉన్న మునగ చెట్టు చూడండి, ఎన్ని మునక్కాయలు ఉన్నాయో. ఆకుల కంటే కూడా కాయలే ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్న పాముల్లో వేలాడుతున్నాయి కదా. ఈ కింద కనిపిస్తున్న ఈ మూడు గుమ్మడికాయలు కూడా ఇంతకు ముందు తెంచినవి. ఇక్కడ నేను పట్టుకునేది మాత్రం ఫ్రెష్గా తెంచింది. వీటిని చూస్తే నాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ మందులు కూడా వేయనిది, నెక్స్ట్ ఆటోమేటిక్గా అదే దాని మట్టుగా అదే పెరిగిన పాదిది. చాలా ఫ్రెష్గా ఉంది గుమ్మడికాయ. మీరు ఇలాంటి ఫ్రెష్ గుమ్మడికాయ ఉంటే వెంటనే మీకు ఏ రెసిపీ గుర్తొస్తుందో అది ఎలా చేయాలో ప్రాసెస్ కూడా కొంచెం సింపుల్గా అలా కామెంట్ చేసేయండి. నేను కూడా ట్రై చేస్తాను మా ఇంట్లో వాళ్ళకి చెప్పి.
ఇంటి చుట్టూ
చుట్టూ కూడా ఎటువైపు చూసినా చెట్లే ఉంటాయి. మన ఇంటి దగ్గర వేప చెట్టు ఇవి ఉంటే చాలా మంచిదంట కదనా. ఇక్కడ మాత్రం మా ఇంటి చుట్టూ ఎక్కడ చూసినా సరే వేప చెట్లే ఎక్కువ కనిపిస్తాయి. అలాగే కానుగ చెట్లు కూడా. ఇక్కడ మీకు చూపిస్తున్నది బాదం చెట్టు. ఇవి చిన్న చిన్న బాదంలు కాస్తుంది. ఇప్పుడైతే వాటికి పూత లేదు, కానీ ఇంతకు ముందు మేము వచ్చేటప్పుడు ఉన్నాయి. ఎంతెంతో కష్టపడి కొట్టుకునే వాళ్ళం. సరే సరే కానీ ఈలోపు ఆనియన్స్ చక్కగా వేగాయి. అంటే పూర్తిగా మరీ బ్రౌన్ ఆనియన్స్లో అంత మాడకూడదు, జస్ట్ కలర్ మారాలి. ఇలా ఎక్కువ ఆనియన్స్ కదా, మారడానికి కొంచెం టైం పడుతుంది, టూ మినిట్స్ ఇలా. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా అందులో వేసేసి జస్ట్ అలా కదిపి మళ్ళీ అదే అలానే ఉంచేయాలి, మూత పెట్టకుండా. అది కాస్త మగ్గాక అప్పుడు మనం కొత్తిమీర ఇంకా కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు అంటే జస్ట్ ఉసిరికాయ సైజ్ అంత చింతపండు మాత్రమే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు, పులుపు ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ మనం టమాటా వేసాం కాబట్టి.
ఇలా అన్నీ వేసేసి బాగా
బాగా మిక్స్ చేసేసి కాసేపు అలా పక్కన ఉంచేయాలి. అదే స్టవ్ ఆపకుండా అలా ఉంచేయాలి కాస్త మగ్గినంత వరకు. దీన్ని కూడా మూత పెట్టకూడదు, మూత పెట్టకుండానే ఇలానే వేగించాలి. కొంచెం ఓపిక వహించాలన్నమాట. ప్రాసెస్ మాత్రం చాలా ఈజీగానే కొంచెం టైం టేకన్ పడుతుంది. సిమ్లో అలా వేయించుకుంటే బాగుంటుంది, మరి మాడిపోకుండా. అలా అని మూత పెట్టి మరీ దగ్గరికి ముద్దలా చేసేయకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి ఆనియన్ ఇంకా టమాటో. ఇది ఫ్యాన్ కింద చక్కగా చల్లారి పెట్టేసి మిక్సీ జార్లో వేసేసాము. ఇందులో కొంచెం షుగర్ కానీ కొంచెం బెల్లం కానీ వేసుకోవాలి. బెల్లం మీ దగ్గర ఉంటే ఫస్ట్ బెల్లంనే ప్రిఫర్ చేయండి, బెల్లం లేకపోతే కొంచెం షుగర్ వేసుకోండి. ఆ షుగర్ కానీ బెల్లం కానీ వేస్తే అది టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. జస్ట్ కొంచెం మాత్రం వేసుకోవాలి. అది అది చక్కగా మిక్సీ జార్లో మిక్సీ చేసేసాక దానికి కొంచెం చిన్నగా తాలింపు పెట్టుకుంటున్నాం. ఇక్కడ తాలింపు ఏంటంటే ఆయిల్ వేసి రెగ్యులర్గానే ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, అవి చక్కగా వేయించుకున్న తర్వాత ఈ చట్నీలోకి ఆ తాలింపు వేసి ఒకసారి కలుపుకొని ఇడ్లీతో పాటు తింటే ఇంకా అదిరిపోవాల్సిందే.
కరివేపాకు.
మీకు రెగ్యులర్గా చేసుకున్న చట్నీలు బోర్ కొడితే మాత్రం ఇలా ఒక్కసారి టేస్ట్ చేయండి, మీకు ఎంత కొత్తగా అనిపిస్తుందో. చాలా బాగుంటుంది చట్నీ అయితే. నేనైతే మొదటిసారి అక్క దగ్గరే తినడం ఈ ఆనియన్ చట్నీ, ఇప్పటివరకు ఎక్కడ కూడా తినలేదు. మీలో ఎంతమందికి ఆనియన్ చట్నీ తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి తెలియదో కూడా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది.
ఇలా చట్నీ చేసుకున్న తర్వాత వేడి వేడి ఇడ్లీతో ఇలా ఆనియన్ చట్నీ తింటే ఇంకా అద్భుత అనాల్సింది. పిల్లలందరికీ కూడా పెట్టేసి నేను కూడా పెట్టుకొని చక్కగా తినేసాం. తినేసాక నేను ఇంకా మా వారు శ్రీకాకుళంలో తిరిగి చాలా రోజులైందని చెప్పి అలా బండేసుకొని శ్రీకాకుళం సిటీలోకి వెళ్ళాం. మనం ఎక్కడ ఎన్ని ప్లేస్లు తిరిగినా సరే మన ఓన్ ప్లేస్లో మనం తిరిగితే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. బాగా తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పి ఆరెంజ్ జ్యూస్ అమ్మే ఒక బండి దగ్గర ఆగి తాగి ఎనర్జీని మళ్ళీ గెయిన్ చేసి మళ్ళీ తిరగడం స్టార్ట్ చేసాం. ఇంతే ఈ video. Bye bye, have a good day.